క్రీడల్లో గెలుపోటములు సహజమని, ఓటమి చెందిన వారు నిరుత్సాహపడకుండా భవిష్యత్తులో మరింత కృషి చేయాలని హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతిరెడ్డి పిలుపునిచ్చారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఒగ్లాపూర్ గ్రామంలో గత 25 రోజులుగా నిర్వహిస్తున్న ఒగ్లాపూర్ ప్రీమియం లీగ్ క్రికెట్ టోర్నమెంట్ సోమవారంతో ముగిసింది. గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులు అందజేసేందుకు ముఖ్య అతిథిగా మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతిరెడ్డి, సర్పంచ్ గడ్డం రమాదేవి శ్రీనివాసరెడ్డి, టోర్నమెంట్ స్పాన్సర్ గడ్డం స్వామిరెడ్డి మౌనికలు హాజరై మాట్లాడుతూ గ్రామీణ స్థాయి క్రీడాకారుల్లో ఉన్న ప్రతిభను వెలికితీసేందుకు ఇలాంటి టోర్నమెంట్లు ఎంతో ఉపయోగపడతాయన్నారు. ఇంత పెద్ద టోర్నమెంట్ ఏర్పాటు చేసేందుకు సహకరించిన గడ్డం స్వామిరెడ్డి మౌనికల్ని అతిథులు అభినందించారు. చదువుతో పాటు క్రీడల్లోనూ రాణించాలని, క్రీడలు మానసికోల్లాసానికి ఎంతగానో దోహదపడతాయని చెప్పారు. గ్రామీణ క్రీడాకారులు జాతీయ స్థాయిలో రాణించి గ్రామానికి మంచి పేరు తేవాలని వారు ఆకాంక్షించారు. చివరి ఫైనల్ మ్యాచ్లో అలుగునూరు వర్సెస్ ఇందుర్తి టీంలు హోరాహోరీగా తలపడగా అలుగునూరు టీం మొదటి బహుమతిగా ఘన విజయం సాధించిందని నిర్వాహకులు తెలిపారు. అలుగునూరు టీంకు మొదటి బహుమతిగా 30,000 రూపాయల నగదుతో పాటు ట్రోఫీ, ద్వితీయ బహుమతి ఇందుర్తి టీంకు 15,000 రూపాయల నగదుతో పాటు ట్రోఫీని అందజేశారు. క్రీడాకారుల్ని ఉత్సాహపరిచేందుకు టోర్నమెంటు నిర్వహించిన గడ్డం స్వామిరెడ్డికి అతిథులు, క్రీడాకారులు కృతజ్ఞతలు తెలిపారు. క్రీడాకారులకు 20,000 రూపాయల విలువ చేసే రెండు క్రికెట్ కిట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ మార్కెట్ కమిటీ డైరెక్టర్లు పరశురాములు, కుదుపుద్దీన్, ఉప సర్పంచ్ శంకర్ స్వరూప, వార్డు సభ్యులు ఎండ్రా నారాయణ, జల్లా అజయ్, ఒగ్లాపూర్ కాంగ్రెస్ గ్రామశాఖ అధ్యక్షులు ఎండ్రా అనిల్, లక్ష్మీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గాదె రఘునాథ్ రెడ్డి, కోహెడ సాయికృష్ణ హాస్పిటల్ ప్రతినిధి కనగండ్ల శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు బద్దం నారాయణరెడ్డి, బద్దం అనంతరెడ్డి, బద్దం సుధాకర్ రెడ్డి, బూడిద మహి, గట్టు ప్రశాంత్, బొమ్మగాని వెంకటేశం, సుంకరి శ్రీనివాస్, గంగిపల్లి సురేష్, తిరుపతి రెడ్డి, ఓదయ్య, నిర్వాహకులు ఇల్లందుల రాధాకిషన్, జల్లా హరీష్, బద్దం ప్రవీణ్ రెడ్డి, కవ్వంపల్లి రమణ, నవీన్, తాటిపల్లి ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
మొన్న ఊరిలో పెడదామా మ్యాచ్ అడిగినప్పుడు ఒకటే చెప్పిన, పిల్లలకు ఆటలు కూడా చాలా ఇంపార్టెంట్. మళ్ళీ క్రికెట్ అంటే చాలా క్రేజ్ కదా. ఇంత అమౌంట్ అయితే అది అన్నా కూడా ఏంటంటే గ్రౌండ్ దగ్గర వచ్చినా కూడా లేకపోతే ఎక్విప్మెంట్ కావాల్సి వచ్చినా కూడా ఒకటే చెప్పిన, ఇన్ని రోజులు మీరు ఎలక్షన్స్కు అటు ఇటు తిరిగిర్రు, ఇప్పుడు మంచిగా ప్రశాంతంగా ఎంజాయ్ చేయరు. సో గొడవలు కాకుండా మంచిగా ఆట ఆడండి, ఎంజాయ్ చేయమని చెప్పిన, అదొక్కటే. సో thank you Anil. నీ టీం అంతా వీళ్ళు చాలా జాగ్రత్త దగ్గర ఉండి ఆడటము సంతోషం వరకు ఓకే, మళ్ళీ గొడవలకు పోవద్దు, దెబ్బలు తగిలించుకోవద్దు, గొడవలకు పోవద్దు, మంచిగా అనుకున్నట్టు సంతోషంగా బాగా ఆడిరు. సో విన్నర్ అప్ ఎవరు? అలుగునూరు కదా. Congratulations, runner up congratulations.
Thank you.
ఇలానే నెక్స్ట్ ఫర్దర్ మన కబడ్డీ పోటీలు కూడా ఉంటా ఉంటాయి. ఓకే, సో అందరు ఊరు తరపున ఉండేసి వరుసగా సో యాక్టివ్గా ఉండండి ఫిజికల్ యాక్టివిటీలో.
వారానికి ఒక్కసారైనా పోటీలలో పాల్గొని ఆటలాడి పైకి వచ్చి మన భారతదేశాన్ని నిలబెట్టాలని కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నా.
దాదాపు 40 టీంలు వచ్చినాయంటే చాలా మంచిగా ఆర్గనైజ్ చేసింది అన్నట్టు. మొత్తం 6 మ్యాచ్లు ఆడినాం. ఆరో మ్యాచ్ ఫైనల్ ఆడినాం. చాలా అద్భుతంగా ఆడినాం. ఈ టోర్నమెంట్ ఆర్గనైజర్ కూడా చాలా మంచిగా కండక్ట్ చేసారు. ఎటువంటి గొడవలు కాకుండా చాలా మంచిగా అంటే అద్భుతంగా మాకు హ్యాపీ అంటే హ్యాపీ అనిపించింది. ఇలాంటి టోర్నమెంట్లు ఇంకా ఇంకా పెడితే కూడా యూత్ ఈ మధ్యలో చూస్తున్నాం మనం, డ్రగ్స్ అంటారు, లేకపోతే గంజాయి అంటారు. అలాంటి వాటికి కొంచెం ఈ సెల్లుకు బానిస అవుతారు కొంతమంది. అలాంటి వాటికి పోకుండా ఉండాలంటే ఇలాంటి టోర్నమెంట్, క్రికెట్ అనే కాదు, స్పోర్ట్స్ ఇంకెన్నో ఉన్నాయి, ఖోఖో, కబడ్డీ, వాలీబాల్, అలాంటి టోర్నమెంట్లు కూడా పెడతా ఉంటే కూడా యూత్ అందరూ ఫిట్నెస్ ఉంటారు. మెయిన్ మన స్పోర్ట్స్లో ఉంటే ఏంటంటే ఆరోగ్యంగా ఉంటారు, చెడు వ్యసనాలకు తగ్గుతుంది. అది మీలాంటి పెద్దలు ఇలాంటి నిర్ణయాలు తీసుకొని ఇంకా అద్భుతంగా అందరి యూత్ అందరినీ కూడా ఆరోగ్యంగా ఉంచి ఈ మన భారతదేశానికి ఒక గొప్ప స్ఫూర్తివంతంగా ఉండేటట్టు ఉండాలని కోరుకుంటున్నాను.
గ్రామంలో ఇంత మంచి టోర్నమెంట్ కండక్ట్ చేసి గత 25 రోజుల నుండి ప్రతి ఒక్కరు ఆర్గనైజింగ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు ఇంత కష్టపడి విజయవంతం చేసినందుకు వారికి కూడా స్పెషల్ thanks. ఇట్లాంటి యాక్టివిటీస్ ఇంకెన్నో చేసి ఈ యూత్ మధ్య కోఆర్డినేషన్ ఎక్కడ కనెక్ట్ అయ్యి క్లోజ్ అవుతారు అంటే ఒకటి స్పోర్ట్స్ దగ్గర, రెండు ఈ తాగడం లాంటి ఈ కల్చర్ ఇది అదర్ యాక్టివిటీస్ వల్ల. అయితే దానికంటే ప్రియారిటీ ఎక్కువ స్పోర్ట్స్ వల్ల ఇంకా చాలామంది ఇప్పుడు మేము ఒక 10-15 రోజుల నుండి మేము ఎక్కువ యాక్టివ్గా ఇన్వాల్వ్ అయినాం. ఈ ఇన్వాల్వ్ అయినప్పటి నుండి చాలామంది పేర్లు, చాలామంది పలానా పర్సన్ పలానా ఊరు అని మాకు తెలిసింది. అంటే దీనివల్ల సర్కిల్ కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. సో దీన్ని ఈరోజుతో టోర్నమెంట్ అయిపోయింది. ఇక్కడ ఏదన్నా చిన్న చిన్న తప్పులు జరిగినా ఒప్పులు జరిగినా స్పోర్టివ్గా తీసుకొని ఇంకా ఇట్లాంటి యాక్టివిటీస్ ఇంకా ఎక్కువ చేసి ఈ ఒగులాపూర్ గ్రామానికి ఇంకా మంచి ఇప్పుడు మన పక్కన ఏదైతే బెజ్జంకి ఉంది అక్కడ బేస్బాల్ టోర్నమెంట్ జరుగుతుంది. దాన్ని ఏమంటారంటే సక్సెస్ఫుల్ టోర్నమెంట్ అంటారు. అక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, ఏముండదు. సేమ్ అట్లనే దానికి దగ్గరలో ఉన్న ఒగ్లాపూర్ కూడా ఇక్కడ ఈ ఇంత మంచి పెద్ద గ్రౌండ్లో మనకి ఇది కండక్ట్ చేసారు కాబట్టి దీన్ని కూడా ఇంకా ముందు ముందు సక్సెస్ఫుల్ టోర్నమెంట్ అనే పేరు తీసుకొచ్చేలాగా ఇక్కడ ఉన్న యువత అంతా కృషి చేయాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.